మేనత్తనని కూడా చూడకుండా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమంటావా? అంతేరా, ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అంటారు. అయిన వాళ్ళను కాదని బయట వాళ్ళను దగ్గరకు తీస్తున్నావు. నా మొగుడే సరిగ్గా ఉండుంటే పుట్టింట్లో ఉండాల్సిన అవసరం నాకేంటి? అంతా నా కర్మ. రా లోపలికి వెళ్దాం, ఇంకా ఏంటి చూస్తున్నారు అని చెప్పి కళావతి అనటంతో కళావతి వెనకే శృతి, కళాధర్ కూడా లోపలికి వెళ్తారు. వాళ్ళన్నది కూడా కరెక్టే కదా పృథ్వీ అని శివదేవయ్య అంటాడు. వాళ్ళ మాటలను పట్టించుకోకండి అంకుల్, ప్రతి మనిషిలోనూ మంచిని మాత్రమే చూసే మీరు వాళ్ళ గురించి ఆలోచించటం అనవసరం అని చెప్పి పృథ్వీ అంటాడు. అవునానా, వాళ్ళ గురించి వాళ్ళన్న మాటల గురించి పట్టించుకోకండి అని పున్నమి అంటుంది. అది కాదమ్మా పున్నమి అని చెప్పి శివదేవయ్య చెప్తూ ఉంటే, శివదేవయ్య గారు పున్నమి పృథ్వీ చెప్పినట్టు వాళ్ళ మాటలను పట్టించుకోకండి. నా కొడుకు ఎదుగుదలకు కారణమయ్యారు, నా కొడుకుని పెంచి పెద్ద చేశారు. అలాంటి మీరు మాకు అతిథితో సమానము. మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మా ఇంట్లో ఉండొచ్చు అని చెప్పి సావిత్రి చెప్తుంది. అవును శివదేవయ్య గారు, లోపలికి రండి, మీరు మా అతిథి అని చెప్పి జనార్దన్ అంటాడు. అమ్మ పున్నమి, ఆయన తృప్తిగా భోజనం చేసి ఎన్ని రోజులైందో, వెళ్ళి ఆయనకిష్టమైన వంటలన్నీ చెయ్యి అని జనార్దన్ చెప్తాడు. సరే మామయ్య గారు అని పున్నమి చెప్తుంది. అమ్మ పున్నమి, మీ నాన్న తీసుకొచ్చి ఇలా నిల్చోబెట్టు, దిష్టి తీద్దాం అని చెప్పి సావిత్రి చెప్తుంది. ఇంకా సావిత్రి శివదేవయ్యకు దిష్టి తీస్తుంది. మరోవైపు శృతి, కళావతి, కళాధర్ భానుమతమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. అమ్మమ్మ, ఆ పున్నమి ఏం చేసిందో తెలుసా అని అడుగుతూ ఉంటే, ఏం చేసిందే అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఆ శివదేవయ్య హత్య చేశాడని ఇన్ని రోజులు జైల్లో ఉన్నాడు కదా, బావా పున్నమి ఏం మాయ చేశారో ఏంటో తెలియదు కానీ ఆ శివదేవయ్యను విడిపించుకొని మన ఇంటికే తీసుకొచ్చారు అని చెప్పి శృతి చెప్తుంది. విడిపించుకొని వచ్చారా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటే, ఏంటమ్మమ్మ అలా తాపీగా అడుగుతున్నావు, అసలు తప్పు చేసిన ఆ శివదేవయ్య మన ఇంట్లో ఉంటే ఎలా చెప్పు అని చెప్పి శృతి అంటుంది. ఇప్పుడేమంటావే అని భానుమతమ్మ అంటుంది. ఏమంటానికి ఏముందమ్మమ్మ, ఆ పున్నమి దగ్గరకు వెళ్ళి నేరస్తులకి మా ఇంట్లో చోటు లేదని చెప్పి ఆ శివదేవయ్యను వెంటనే ఇంటి నుంచి బయటకు పంపించేసే అని చెప్పి శృతి చెప్తుంది. ఏమే మనిషి అన్నాక కాస్త జాలి దయ అనేవి ఉండాలే. పాపం యాక్సిడెంట్లో తల్లిని పోగొట్టుకుని ఒంటరివాడయ్యాడు. 4 రోజులు ఈ ఇంట్లో ఉంటే ఏమైంది అని చెప్పి భానుమతమ్మ అంటుంది. 4 రోజులైతే పర్వాలేదమ్మా, ఆ శివదేవయ్య వాలకం చూస్తుంటే జీవితాంతం ఇక్కడే ఉంచేలా ఉంది ఆ పున్నమి అని కళావతి చెప్తుంది. అంతేకాదమ్మమ్మ, ఆ శివదేవయ్యను ఆ మయూక గాని అగ్నిదేవు గాని ఎక్కడ చంపేస్తారోనన్న భయంతో పున్నమి ఆ శివదేవయ్యను ఇక్కడికి తీసుకొచ్చింది. ఆ శివదేవయ్య మన ఇంట్లో ఉంటే ఆ ప్రమాదం మనకి పొంచి ఉంటుంది అని చెప్పి శృతి చెప్తుంది. 4 రోజులంటే సరే గాని ఎప్పటికీ ఇక్కడే ఉంటా అంటే ఎలా కుదురుతుంది, పున్నమితో నేను మాట్లాడతాను అని చెప్పి భానుమతమ్మంటుంది. అమ్మమ్మ ఇప్పుడు మన ట్రాక్లోకి వచ్చింది అని శృతి మనసులో అనుకుంటుంది. మరోవైపు పున్నమి శివదేవయ్యకు భోజనం వడ్డిస్తూ ఉంటుంది. నానా ఏం ఆలోచిస్తున్నారు అని పున్నమి అడుగుతుంది.
ఏం లేదమ్మా, నేను నా భార్యను పోగొట్టుకున్నాను, నా కన్న కూతుర్ని పోగొట్టుకున్నాను, నా కన్న తల్లిని పోగొట్టుకున్నాను. నేను జైలు నుంచి రిలీజ్ అయినట్టు నా కన్న తల్లికి తెలిస్తే కనుక ఎంత సంతోషపడేదో. నేను నిజంగా పాపాత్ముణ్ణమ్మా అని శివదేవయ్య ఏడుస్తూ ఉంటాడు. నానా అలా మాట్లాడకండి, మీరేం బాధపడకండి. పోయిన మీ అమ్మని మీ భార్యను ఎలాగూ తీసుకురాలేవను. మీ కూతురు ఎక్కడ ఉన్నా సరే తీసుకొచ్చి మీకు అప్పచెప్పే బాధ్యత నాది అని పున్నమి చెప్పి శివదేవయ్యకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. సారీ అమ్మా, నా గతాన్ని గుర్తు చేసుకొని నేను బాధపడింది కాక నిన్ను కూడా బాధ పెడుతున్నాను అని చెప్పి శివదేవయ్య అంటాడు. ఇక పున్నమి శివదేవయ్యకు అన్నం తినిపిస్తూ ఉంటే, అమ్మా అన్నము అమృతంలా ఉంది, ఎన్ని రోజులవుతుందో ఇలాంటి భోజనం చేసి అని శివదేవయ్య అంటాడు. తినండి నాన్న, కడుపు నిండా తినండి అని చెప్పి పున్నమి శివదేవయ్యకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భానుమతమ్మను తీసుకుని శృతి కళావతి వాళ్ళు వస్తారు. అమ్మమ్మ అతనే శివదేవయ్య అంటే అని చెప్పి శృతి చెప్తూ ఉంటుంది. భానుమతమ్మ శివదేవయ్యను చూడగానే గతం గుర్తుకు తెచ్చుకుంటుంది. ఒకరోజు భానుమతమ్మ జనార్దన్ ఇద్దరు కలిసి తన చిన్న కూతురు ప్రభావతి కోసం వెతుకుతూ ఉంటే ప్రభావతి శివదేవయ్య బండి మీద వెళ్ళటం భానుమతమ్మ చూస్తుంది. ఒరే జనార్దన్, అదిగోరా నీ చెల్లెలు ప్రభావతి అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటే, మరి పక్కనుంది ఎవరమ్మా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఇంకా అర్థం కాలేదారా, మనం అది పెళ్లి రోజున పారిపోయిందని తెలిసి పెళ్లి ఇష్టం లేక పారిపోయిందేమో అనుకున్నాము. కాదు, అది ఎవరినో ప్రేమించింది, వాడితో కలిసి పన్నంటి బిడ్డకు జన్మనిచ్చింది. దాని స్వార్థం అది చూసుకుందిరా, మన కుటుంబ పరువు గౌరవం మర్యాదను అది పట్టించుకోలేదురా. అలాంటి దాని గురించి మనం మాత్రం ఎందుకు ఆలోచించాలి? ఈ రోజు నుంచి నాకు చిన్న కూతురు అనేదే లేదు, నా కూతురు చచ్చిపోయింది అని భానుమతమ్మ జనార్దన్తో చెప్తుంది. ఆ గతాన్ని భానుమతమ్మ గుర్తు తెచ్చుకుంటుంది. ఇక శృతి వాళ్ళు, ఏంటమ్మా ఆయనే శివదేవయ్య అన్న అమ్మమ్మ ఏం మాట్లాడకుండా అలా చూస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక భానుమతమ్మ శివదేవయ్య అన్నం తింటూ ఉంటే డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తుంది. అప్పుడే పృథ్వీ వచ్చి, నానమ్మ ఈయనే శివదేవయ్య గారు, అంకుల్ ఆవిడ మా నానమ్మ అని పృథ్వీ చెప్తాడు. నమస్కారం అండి అని చెప్పి శివదేవయ్య అంటాడు. నమస్కారం అండి, పర్వాలేదు కూర్చోండి అని భానుమతమ్మ అంటుంది. అమ్మమ్మ గారు మీరు కూడా కూర్చోండి, మీకు కూడా వడ్డిస్తాను అని పున్నమి చెప్తుంది. ఇక భానుమతమ్మ కూడా భోజనం చేయడం కోసం కూర్చుంటుంది. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అని చెప్పి శివదేవయ్యను భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. నన్న నేను ఎప్పుడూ ఈ ఊరు రాలేదండి అని శివదేవయ్య అంటాడు. ఇక దాంతో శృతి కోపంగా భానుమతమ్మ దగ్గరకు వచ్చి, అమ్మమ్మ ఏం చేస్తున్నావు నువ్వు, పున్నమితో మాట్లాడతానని మాట్లాడవేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను పున్నమితో మాట్లాడుతున్నాను కదా అని భానుమతమ్మ అంటుంది. మాట్లాడటం అంటే ఇలా కదమ్మమ్మ అని శృతి అంటుంది. ఎప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వు మాట్లాడకు అని చెప్పి భానుమతమ్మ అంటుంది. ఏంటమ్మా ఆయన చూసేసరికి మీ అమ్మకు మతిపోయిందా ఏంటి అని చెప్పి శృతి అంటుంది. ఇక మరోవైపు భానుమతమ్మ ఈయన చూస్తుంటే ఆ రోజు మా అల్లుడు గారిని చూసినట్టే ఉంది. ఈయన ఎవరై ఉంటారు, ఈయన్ను ఎందుకు ఈయన చూడగానే ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది అని భానుమతమ్మ మనసులో అనుకొని, మిమ్మల్ని చూస్తుంటే మా అల్లుడు గారిని చూసినట్టే ఉంది అని చెప్పి శివదేవయ్యను అడుగుతూ ఉంటుంది. అవునా అండి అని శివదేవయ్య అంటాడు. నానమ్మ మీ అల్లుడు అంటే మా చిన్నత్తయ్య భర్త అని పృథ్వీ అడుగుతాడు. అవును పృథ్వీ అని భానుమతమ్మ చెప్తుంది. మనిషిని పోలిన మనుషులు ఉంటారంటారు, మీ అల్లుడు గారు బహుశా నాలాగే ఉంటాడేమో అని చెప్పి శివదేవయ్య చెప్తాడు. అమ్మమ్మ, మనం దేని గురించి వచ్చాము? ఆ శివదేవయ్య ఇక్కడే ఉండటానికి వచ్చాడు, ఆ విషయం గురించి మాట్లాడతా అన్నావు కదా అని శృతి అంటుంది. ఇక అప్పుడే భానుమతమ్మ, శృతి ఆయన మన అతిథి, ఆయన ఎన్ని రోజులు ఉండాలనుకుంటున్నారో అన్ని రోజులు సంతోషంగా ఇక్కడ ఉంటారు. ఇంకా ఎక్కువ మాట్లాడామంటే ప్రాణాలు తీస్తాను అని భానుమతమ్మ అంటుంది. మీరేం బాధపడకండి, వాళ్ళ మాటలను పట్టించుకోకండి, భోజనం చేయండి అని భానుమతమ్మ చెప్తుంది. ఎంతైనా వాళ్ళు మీ కూతురు, మీ మనవరాలు, వాళ్ళ అనుమానాలను తీర్చాల్సిన బాధ్యత మనపై ఉందండి అని శివదేవయ్య అంటాడు. అమ్మా, పున్నమి పృథ్వీ ఇద్దరు బలవంతం చేశారనే ఇక్కడికి వచ్చాను, కానీ మరొక ఉద్దేశంతో ఇక్కడికి రాలేదు. కొన్ని రోజులు అవగానే నేను వెళ్ళిపోతాను అని శివదేవయ్య చెప్తాడు. ఆయన చెప్పింది అర్థమైంది కదా, ఇకనైనా ప్రశాంతంగా ఉండండి, ఆయన్ని ప్రశాంతంగా ఉండనివ్వండి అని భానుమతమ్మ చెప్తుంది. ఇక దాంతో శృతి కళావతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పున్నమి శివదేవయ్యకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇంకా చాలమ్మా అని శివదేవయ్య అంటాడు. లేదు నాన్న, కొంచెం తినండి అని పున్నమి చెప్తుంది. వద్దమ్మా అని శివదేవయ్య అంటూ ఉంటాడు. ఇక పున్నమి శివదేవయ్యపై చూపిస్తున్న ప్రేమ చూసి భానుమతమ్మ, మీరు జైల్లో ఉన్నన్ని రోజులు పున్నమి తలుచుకోని రోజంటూ లేదు, పున్నమికి మీరంటే చాలా ఇష్టం అని చెప్పి శివదేవయ్యకు చెప్తూ ఉంటుంది. ఇదిగోండి, ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకండే, మీకు ప్రభావతి అనే అమ్మాయి తెలుసా అని భానుమతమ్మ శివదేవయ్యను అడుగుతూ ఉంటుంది. ప్రభావత ఆ పేరు గల వాళ్ళు నాకు ఎవరో తెలియదండి అని శివదేవయ్య అంటాడు. ఒక్కసారి బాగా గుర్తు తెచ్చుకోండి అని భానుమతమ్మ అంటుంది. తెలియదండి, నేను ఎంత ఆలోచించినా కూడా ఆ పేరు నాకు గుర్తుకు రావట్లేదు అని శివదేవయ్య చెప్తాడు. ఎందుకండి అలా అడిగారు అని శివదేవయ్య అడగటంతో, ఏం లేదు, మీరుండే ప్రాంతంలోనే మా బంధువులమ్మాయి అక్కడే ఉంటుందని తెలిసింది, అందుకే అడిగాను అని చెప్పి భానుమతమ్మ చెప్తుంది. నాకైతే ఆ పేరు గల వాళ్ళు ఎవరూ తెలీదు, మా అమ్మకేమైనా తెలుసుంటుందేమో, కానీ మా అమ్మ లేరు అని శివదేవయ్య బాధతో అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇదేంటి ప్రభావతి తెలియదంటున్నాడు, ఇతను నిజంగా మా అల్లుడు గారేనా, లేకపోతే ఆయన పోలికలతో ఉన్న మరో వ్యక్త, లేకపోతే నా కూతురు ప్రభావతి అల్లుడు గారి దగ్గర వేరే పేరేమైనా చెప్పుంటుందా అని భానుమతమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. మరొక 4 రోజులు గడిస్తే మరికొన్ని వివరాలు తెలిసే ఆ సూచనలు ఉన్నాయి అని భానుమతమ్మ మనసులో అనుకుంటుంది. ఇక శృతి వాళ్ళు రూమ్లోకి వెళ్ళి, అమ్మ మీ అమ్మకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? ఆ శివదేవయ్య ఈ ఇంట్లో ఉండటానికి ఆయన ఎవరు, ఉండమంటానికి పున్నమి ఎవరు అని అడుగుతానని వచ్చి ఏంటి పిల్లిలాగా ఆ శివదేవయ్యను కూర్చోబెట్టి మాట్లాడుతుంది అని శృతి అంటుంది. నీకు ఇంకా అర్థం కాలేదా? మా అమ్మకు ఆ శివదేవయ్యను చూడగానే తన అల్లుడేమోనని అనుమానం వచ్చింది అని కళావతి అంటుంది. అమ్మమ్మకు ఆ శివదేవయ్యే అల్లుడని తెలిసిపోయి ఉంటుందా అని శృతి అంటుంది. ప్రస్తుతం అనుమానం మాత్రమే ఉంది, ఒకవేళ అతనే అల్లుడని తెలిస్తే సిచ్యువేషన్ వేరేలా ఉంటుంది, అల్లుడిని నెత్తిని పెట్టుకొని ఊరేగుతుంది అని కళావతి చెప్తుంది. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం అది కాదు, పున్నమి పృథ్వీల శోభనం గురించి అని కళాధర్ అంటాడు. ఏంటి శోభనమా అని శృతి అంటుంది. అవును, ఆ రోజు పున్నమిని రెచ్చగొడితే మా నాన్న జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాతే శోభనం చేసుకుంటా అన్నారు కదా, అందుకే ఇప్పుడు ఆ భాగ్యం వాళ్ళు శోభనం ఏర్పాట్లు చేస్తున్నారు అని కళాధర్ అంటాడు. ఆ శోభనం జరగటానికి వీల్లేదమ్మా అని శృతి అంటుంది. ఇప్పుడు శోభనం జరిగితే భాగ్యం అలాగే పున్నమి ఇద్దరు కూడా చెరొక పిల్లని మా అమ్మ చేతిలో పెట్టారనుకో, వాళ్ళిద్దరిని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక మన పని అడుక్కు తింటమే అని కళావతి అంటుంది. ఎట్టి పరిస్థితిలో శోభనం జరగకూడదు అని శృతి అంటుంది. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అంటారు, ఏదో ఒక ఉపాయం దొరుకుతుందిలే అని కళాధర్ అంటాడు. పృథ్వీ పున్నమి బెడ్రూమ్లోకి వెళ్ళేసరికి భాగ్య ప్రకాష్ బెడ్ అంతా కూడా శోభనం కోసం అరేంజ్ చేస్తూ ఉంటారు. అదిగో శోభనం పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చారు అని భాగ్యం అంటుంది. ఒరే పృథ్వీ, డెకరేషన్ అదిరింది కదా అని ప్రకాష్ అంటాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకన్నయ్యా అని పృథ్వీ అంటాడు. ఎప్పుడు అని అడగాల్సింది పోయి ఎందుకు అంటావేంట్రా అని ప్రకాష్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.